నా పేరు నాగూర్వలి, చిలకలూరుపేట నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు టాపిక్ ఏంటంటే మీ ఆరోగ్యానికి జీవం పోసే మామిడి పండు. మామిడి పండ్ల యొక్క అద్భుతమైన ప్రయోజనాలను ఈ వీడియోలో వెలికితీస్తున్నాము. మామిడి పండ్ల యొక్క పోషకాహార ప్రొఫైల్ను ఈ వీడియోలో షేర్ చేశాము. వాటిలో ఉండే అధిక యాంటీ ఆక్సిడెంట్ కంటెంట్ మొదలుకొని ఆరోగ్యకరమైన జీర్ణక్రియకు మద్దతునిచ్చే వాటి సామర్థ్యం వరకు ఈ వీడియోలో మేము అన్నింటినీ కవర్ చేశాము. మీరు మామిడి పండ్లను ఇష్టపడేవారైనా లేదా మీ ఆహారంలో మరిన్ని పోషకాలను చేర్చుకోవాలని చూస్తున్నా ఈ వీడియో మీకోసమే. మామిడి పండ్లు కేవలం రుచికరమైనవి మాత్రమే కాదు, వాటిని నిజంగా సూపర్ ఫుడ్గా అభివర్ణించే అనేక ఆరోగ్య ప్రయోజనాలతో నిండి ఉన్నాయి. ముందుగా మామిడి పండ్లలో విటమిన్ ఏ మరియు విటమిన్ సి పుష్కలంగా ఉన్నాయి. ఇవి రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేయటానికి, మెరిసే చర్మానికి చాలా చాలా అవసరం. కేవలం ఒక్క మామిడి పండు మీ రోజువారీ విటమిన్ సి అవసరాలను వంద శాతం తీరుస్తుంది. దీనిలో ఉండే అధిక యాంటీ ఆక్సిడెంట్స్ ఫ్రీ రాడికల్స్తో పోరాటానికి సహాయపడతాయి, దీర్ఘకాలిక వ్యాధుల ప్రభావాన్ని తగ్గిస్తాయి. దీనిలో ఉండే ఎంజైమ్ల కారణంగా ఆరోగ్యకరమైన జీర్ణక్రియకు కూడా సహాయపడతాయి. మామిడి పండ్లు గుండె ఆరోగ్యానికి కూడా సహాయపడతాయి. వీటిలో పొటాషియం మరియు మెగ్నీషియం ఉంటాయి. ఈ రెండు రక్తపోటును నియంత్రించడంలో సహాయపడతాయి మరియు మొత్తం హృదయనాళ పనితీరును ప్రోత్సహిస్తాయి. బరువును అదుపులో ఉంచుకోవటానికి సహాయపడతాయి. అవి తక్కువ క్యాలరీలను మరియు ఎక్కువ ఫైబర్ను కలిగి ఉంటాయి. మీరు ఎప్పుడైనా మామిడి పండు రుచిని ఆస్వాదిస్తున్నప్పుడు కేవలము రుచికరమైన మామిడి పండును మాత్రమే తింటున్నానని అనుకోకండి. మీ ఆరోగ్యాన్ని ప్రోత్సహించే పోషకాలతో మీ శరీరానికి జీవం పోస్తున్నారని గుర్తుంచుకోండి. వీక్షించినందుకు ధన్యవాదాలు. ఈ సమాచారం మీకు ఉపయోగకరంగా ఉంది అనిపిస్తే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని అద్భుతమైన కంటెంట్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.